Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము ఏప్రిల్ నెల 22వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనంలో ఇలా వ్రాయబడింది. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తిగల దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినమునకు మమ్మలను తీసుకొచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈరోజు చూడని వారు ఎంతోమంది ఉన్నారు. అందులో మమ్మల్ని శ్రేష్ఠులుగా ఉంచి, గనులుగా ఉంచి, మాయందు ఇంకనూ మీకు అవసరమున్న ఆ యొక్క అవసరమును మాకు తెలియజేస్తారని అడుగుతున్నాను తండ్రి. మేము ఏం చేయాలో మీ కొరకు, మీరు ఏం తలంచి ఉన్నారో మేము విశ్వసించి తెలుసుకునడానికి సహాయం దయచేయండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతన దయాకిరీటం దయచేసి వారికి ఆరోగ్యమునివ్వండి, మంచి బ్రతుకునివ్వండి. మీ యందు విశ్వాసం కలిగే జీవించగలిగే ఆ యొక్క మనస్తత్వమును, జ్ఞానమును దయచేయండి. ఈరోజు వివాహం చేసుకుంటున్న వారు కానీ, వివాహ రోజును చేసుకుంటున్న వారు కానీ, వారికి నూతనమైన జీవితమును, క్రొత్త జీవితమును ఇచ్చి వారు ఫలించి అభివృద్ధి పొంది వారి బిడ్డలను నీ యందు తిప్పి మీకు ఇష్టకరంగా బ్రతికింప చేయడానికి, వారిని అలా పెంచడానికి వారికి జ్ఞానమునివ్వండి. ఈరోజు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి నూతన గృహమునకు కావాల్సిన ఆర్థిక సహాయమును, మంచి వాతావరణమును, ఆ వారు తన ఎలా అయితే కట్టుకోవాలని ఆశపడుచున్నారో మంచి పనివారిని కూడా వారికి దయచేయండి. ఈరోజు నూతన గృహంలో వెళ్ళి వారికి నూతనమైన శుభాకాంక్షలు వారికి తెలియజేసి వారికి పరిశుద్ధాత్మనిచ్చి నాయన ఆ కుటుంబంలో పరిశుద్ధాత్మ కంచెని వేసి ఆ కుటుంబంలో ప్రవేశిస్తున్న వారి బంధువులు కానీ, మిత్రులు కానీ, సంఘస్థులు కానీ, సంఘ బిడ్డలు కానీ అందరినీ కూడా ప్రతిదినము వారి వారి కుటుంబంలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి వారికి ధన్యతనివ్వండి. అలాగే ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుచున్నారు తండ్రి, వారి అనారోగ్యమును యేసు నామమున తొలగించి స్వస్థపరచండి, ఆరోగ్యం దయచేయండి. వారికి ఉన్న బలహీనత దూరపరిచి బలం దయచేయండి. అలాగే ప్రయాసముతో అనేక చోట్లకు వారి వారి ఉద్యోగాల నిమిత్తము వలస వెళుచున్నారు తండ్రి. వ్యవసాయం చేస్తున్న బిడ్డలు కానీ, కూలి పని చేస్తున్న బిడ్డలు కానీ, ఆఫీసులో పనిచేస్తున్న బిడ్డలు కానీ, స్కూల్లో పనిచేస్తున్న బిడ్డలు కానీ, అలాగే హాస్పిటల్లో డాక్టర్లు కానీ, నర్సులు కానీ, ఆర్ఎంపీ డాక్టర్లు కానీ, టీచర్స్ని కానీ అందరినీ జ్ఞాపకం చేసుకోండి. డ్రైవర్స్ని, అలాగే ఇంట్లో పనిచేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారికి సరి అయిన పనిని దయచేయండి. వారి కష్టార్జితమును దీవించండి. వారికి ఆరోగ్యం దయచేయండి, శక్తిని దయచేయండి ప్రభువా. అలాగే వారి యజమానులతో సమాధానంగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి వారికి అటువంటి ధన్యతను దయచేయండి. ఎడారుల్లో పనిచేస్తున్న బిడ్డలు ఎవరు లేరు తండ్రి, మీరు తప్ప వారికి ఎవరు లేరు. వారికి తోడుగా నీడగా ఉంటారని త్వరలో రానై ఉన్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. మరొకసారి వందనములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్.